అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో ఉన్న కోటి మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి 20 విడత కింద పీఎం కిసాన్ ₹2000 రావాలంటే రైతన్నలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు 20 విడత పీఎం కిసాన్ డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని అయితే మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అని ఏపీలో ఉన్న రైతులకు, తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులకు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది ఈ విధంగా జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి రైతులకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను ప్రధాని మోదీ గారు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా అందించడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా 19 విడతల కింద 38,000 రూపాయల వరకు కూడా రైతులకైతే అందజేశారు. ఇక తాజాగా మనకి ఇప్పుడు 20 విడత పీఎం కిసాన్ నిధులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ రైతుల జాబితాను సిద్ధం చేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే అప్డేట్స్తో పాటు అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుని ఉండాలి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అనేటివి చేసుకుంటూ ఉండాలి. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఈ మనకు అన్నదాత సుఖీభవ అని చెప్పి ఏపీలో ఉన్న రైతులకు, అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పేసి డబ్బులు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ డబ్బులను పొందడానికి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఇవి అప్డేట్ చేసుకున్నారు కాబట్టి చాలామంది రైతులు ఇప్పటికే అప్డేట్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా అప్డేట్ చేసుకుని రైతులు ఉంటే అప్డేట్ అనేది చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి రైతులు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవి ముఖ్యంగా రైతులందరూ కూడా చేయాల్సినటువంటి ప్రాథమిక పనులు అనమాట. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవి చేసుకునే ముందు మీరు ఏం చేయాలంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అంటే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో పేరుందని కన్ఫర్మ్ అయిపోయిందంటే కనుక మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వస్తాయి. తప్పకుండా అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి జాబితాలో పేరుందని కన్ఫర్మ్ అయిన తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇవి అప్డేట్స్ అన్ని చూసుకోండి. మరి ముఖ్యంగా ఆల్రెడీ తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బుల పంపిణీ పూర్తయిపోయింది. ఇప్పుడు మనకు పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. మరి రైతులు ఆల్రెడీ ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారు కాబట్టి మీకు పీఎం కిసాన్ 2000 రూపాయలు మాత్రమే వస్తాయన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ కింద 5000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ 2000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ అవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏపీలో ఉన్న రైతులకు 7000 రూపాయలను అయితే తీసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు తెలంగాణలో రైతులకు పీఎం కిసాన్ పథకం ద్వారా మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలన్నీ కూడా విడుదలైపోయినాయి. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని మీ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
ఈ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇట్లా ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇవేవి కూడా చెక్ చేసుకోకుండా మీకు డబ్బులు రావాలంటే కుదరని పని. మరి ఇవన్నీ కూడా ఒకసారి నేను చెప్పినట్లుగా క్రాస్ చెక్ చేసుకుంటూ ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి ఇవి మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కంటే ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఇస్తారు. అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు వస్తాయన్నమాట ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయలు మాత్రమే వస్తాయి. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఆదేశాలు జారీ చేసిన విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఏపీలో రైతులకైతే, మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా డబ్బులు అయితే పడ్డాయి. మరి ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ డబ్బులు కూడా పడతాయి 2,000 రూపాయలు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులైతే కనుక ఇవి ఒకసారి చూసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు రెండు డబ్బులు వస్తాయండి. అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే పీఎం కిసాన్ 2,000 వస్తాయి. కాబట్టి ఏపీలో ఉన్న రైతులు ఏం చేయాలంటే చెక్ చేసుకోవాలి ఒకసారి. 7,000 రూపాయలు వస్తాయి కాబట్టి తెలంగాణ రైతులకైతే 2,000 రూపాయలు వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి, రెండు విధాలుగా కూడా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఇట్లా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారమే మీకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తుంది. కానీ మరి ఒకవేళ మిస్ అయితే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. మరి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మన ప్రధాని మోదీ గారు మనకు త్వరలోనే 21వ విడత కూడా వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి లేట్ అయిపోయింది కాబట్టి మనకు ఇంకోసారి లేట్ అయితే ఉండదు. మరి ఈసారి లేట్ అయింది కాబట్టి 21వ విడత చాలా తొందరగానే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికీ చాలా లేట్ అయింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించి దాని ప్రకారం మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. మరి రైతులు ఆలోచించినట్లుగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మీకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు రాబోతూ ఉన్నాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకైతే 7,000 వస్తాయి, తెలంగాణలో ఉన్న రైతులకైతే 2,000 వస్తాయి. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ డబ్బులను ఈ నెల రెండో వారం లేదా మూడో వారంలో ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం. మన ఏపీ మరియు తెలంగాణ రైతులకు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.